ఇబ్బంది కలగకుండా వీలైనంత వరకు మీ దగ్గరికి వచ్చి మీ గురించి తెలుసుకొని మీ సమస్యలు తెలుసుకొని చేయాలనే జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచనలకు అనుగుణం మీ గురించి ఎప్పటికప్పుడు ఆయన కనుక్కుంటున్నారు అలాగే శారీరక వైశ వైకల్యం వల్లనో మానసిక వైకల్యం వల్లనో మిగిలిన వాళ్ళతో పోటీ పడలేని వర్గాలను కూడా మనమే నాలుగు అడుగుల కిందికెళ్ళి వాళ్లకు సమానంగా అవకాశాలు ఇవ్వాలనే ఆలోచనలో భాగంగానే రిజర్వేషన్ల పెంపు కానీ ప్రభుత్వమే ఒక నిరంతర ప్రక్రియలాగా ఎలా ఇవ్వాలనే దానికి ప్రయత్నం చేశారు జగన్మోహన్ రెడ్డి గారు ఎలా ఆపాలని కాదు ఇంత పర్సంటేజ్ ఉందంటే రిజిడిటీ కాకుండా దానికి కొంచెం అటో ఇటో ఉన్నా కూడా ఇవ్వడానికి ప్రయత్నం చేద్దాం అలాగే సాంకేతికమైన కారణాలతో అప్లికేషన్ టైంకి రాలేదనో క్యాంపుకి ఆ రోజు అటెండ్గా లేకపోయారనో అలాగే ఒక దగ్గర ఇదైతే అప్పీల్కి పోవడానికి ఉండే గ్యాప్లు వీటిని తగ్గిస్తూ వాళ్ళకి ఇంటి దగ్గరికే ఎలా అన్నీ చేర్చాలనేది దీనికి ఏమేమి కావాలనో నియమాలు ఆ ఆ మేరకు సరళీకృతం చేయండి అని అధికారులు కూడా ఫ్రీడమ్ ఇచ్చారు ఎలిజిబిలిటీ క్రైటీరియా ఎలిజిబిలిటీ క్రైటీరియా రిజిట్గా ఉందంటే దాన్ని సవరించండి ఆ క్రైటీరియా లేక సమయానికి రాలేకపోతే ఇమీడియట్ మళ్ళీ తీసుకొచ్చే ప్రయత్నం చేయండి మీరు గమనించారు దీంట్లోనే కాదు మిగిలిన అన్నిట్లో కూడా అదే చేశాం మనం ఒక క్యాలెండర్ పెట్టుకొని మనకు నెల తిరిగితే మన ఆదాయం ఏదైనా జీతమో శాలరీ వస్తే ఎట్ల వస్తుందో జగనన్న పాలనలో ఏ నెలలో ఏమొస్తుంది అని ఒక బడ్జెట్ తయారు చేసుకోవడానికి కూడా ప్రతి కుటుంబానికి ముఖ్యంగా ప్రభుత్వ సహాయం మీదో సంక్షేమ కార్యక్రమాల మీదో ఆధారపడిన కుటుంబాలకు ఒక ఆత్మగౌరవంతో హక్కుగా వాళ్ళ రావాల్సినవన్నీ తీసుకునే రకంగా చేసిన ఏర్పాటు ఏదైందో ఉందో జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ఏర్పాటు అది నా భూత నా భవిష్యత్తు ఎప్పుడు ఇంక రాదు కూడా వస్తే మళ్ళీ మనమే చేయాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అట్లా ప్రజల్లోంచి వచ్చిన పార్టీ ఈరోజుకు ప్రజల్లో మమేకమైన పార్టీ కాబట్టి నాయకుడు దానికి తగినట్టే దిశానిర్దేశం చేశారు కాబట్టి మనం ఎప్పటికప్పుడు అంత తక్కువ కాలంలోనే అంత రిజల్ట్స్ చూపగలిగాం జగన్మోహన్ రెడ్డి గారు ఓడపోసి వెతికి వెతికి జల్లెలు బట్టి ఇంకా ఎవడన్నా మిస్ అయింటే ఎలిజిబిలిటీ ఉండని ఎట్లా పట్టుకొని రావాలని ఆయన చూస్తే ఈయన ఏ రకంగా కట్ చేసుకుంటూ పోవాలి జల్లెడ బట్టి ఒక్కొక్కరిని తగ్గించుకుంటూ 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 రావాలనేది చంద్రబాబు నాయుడు గారి ఆలోచన ఆయన సంక్షేమం అంతా ఇలాగే ఉంటుంది ఆయన సంక్షేమం ఆయన సంక్షేమం ఆయన వాళ్ళ కోసం సంక్షేమం ఏ సంక్షేమాన్ని అయితే ఆశించే వర్గాలంటే వాళ్ళకు సంక్షోభం అందులో మనకు బాగా కుట్టొచ్చినట్టు ఈ మధ్య కనపడేది మీ విషయంలో దివ్యాంగుల విషయంలో అనుసరించిన వైఖరి అంత రాక్షసంగా ఉండాల్సిన అవసరంలా దివ్యాంగులు దివ్యాంగులకు పెన్షన్లు అనేవి పెన్షన్లు ప్రాక్టికల్గా అరవై ఆరు లక్షలు లేదా అరవై రెండు లక్షలకు దించేసాడు నువ్వు ఈ పెంచిందంతా అంతా ఇక్కడ కంప్లీట్ కంప్లీట్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ డెలివరీ పెడితే సంక్షేమ పథకాల డెలివరీ పెడితే చంద్రబాబు నాయుడు అది పీకేసి ఇప్పుడు ఈ డెలివరీ తీసుకొచ్చాడు బెల్ట్ షాపులు పర్మిట్ రూమ్లు మొత్తం వచ్చేస్తారు కార్యకర్తలు నాయకులు ఎన్ని ఇబ్బందులు పడినప్పటికీ అధికారంలో ఉన్నా ఇబ్బందులు పడినప్పటికీ ఈరోజు పట్టుదలతో మళ్ళీ మనం రావాలి ఎందుకంటే ప్రజల కోసం రాష్ట్రం కోసం ఒక సరైన రాష్ట్రాన్ని అగ్ర దేశంలోనే అగ్రగామిగా నిలపగలిగిన పార్టీ లేదా నాయకుడు ఎవరు జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ అంటే మనది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని ప్రజలు గట్టిగా విశ్వసిస్తున్నారు కాబట్టి అట్లా లక్షల్లో తరలి వస్తున్నారు ఆయన వస్తే అండ్ మనము అందరూ అందరూ గట్టి పట్టుదలతో ఉన్నారు మీరు కానీ అందరూ నాయకులు కార్యకర్తలంతా కాబట్టి ఎప్పుడు మనం అధికారంలో లేకపోయినా ప్రజలతోనే ఉన్నాం ఆ రోజు ప్రజలకు ఎట్లా మంచి చేయాలని అధికారంలో ఉన్నప్పుడు ఆలోచించాం ఈ రోజు వీళ్ళకి ఇదిగో ఏ సమస్య వచ్చినా మేము పక్కన ఉన్నామంటున్నాం